అది ఇదంతా చెక్ చేయాల ముందు. వీళ్ళు ఈ బిల్లు చూపెట్టారు కదా, బిల్లు చూపెట్టినప్పుడు ఇచ్చేయడానికి ఏం బాధ, ట్యాక్స్ ఇచ్చేయండి అన్నారని.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీరా చూస్తే ఈ బిల్లు ఉన్నటువంటి కంపెనీ అసలు లేనే లేదు, అంటే వ్యాపారమే చేయలే.
హ్మ్. హ్మ్.
అంటే ఓ బోగస్ వే బిల్లు తెచ్చి ఇక్కడ చేసేసినట్లు లెక్క చూపెట్టి ప్రభుత్వం దగ్గర డబ్బులు మింగేశారు.
హ్మ్. హ్మ్.
మీకు స్కిల్ డెవలప్మెంట్ కేసులు ఎట్లా దొరికిపోయారు? సీమెన్స్ అనేటువంటి పేరుతో ఈ వ్యాపారం ఇదంతా అసలు చచ్చినా దొరికేవాడు కాదు.
హ్మ్.
కానీ వాడు ఆ కంపెనీ వాడు డిజైన్ టెక్ వాడు వాడు కొన్నదేమో యాభై కోట్ల రూపాయలు పెట్టి వాడి దగ్గర ఎవడో సీమెన్స్ వాడి దగ్గర కొన్నాడు డిజైన్ టెక్ వాడు.
హ్మ్. హ్మ్.
మిగతాదేం కొనలా, కొనకుండా బోగస్ కంపెనీల దగ్గర బిల్లులు తీసుకుని చేశాడు.
హ్మ్.
ఈ బిల్లును పెట్టి ఇన్పుట్ సబ్సిడీ తీసుకున్నాడు.
హ్మ్.
నేను ఇదిగో వీళ్ళందరి దగ్గర కొన్నాను కాబట్టి నాకు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వండి అంటే ఇచ్చేసింది.
హ్మ్.
ఆ తర్వాత వాడి దగ్గర నుంచి పన్ను రావాలి కదా, ఆ లెక్క చూస్తే వాడి దగ్గర పన్ను రాలా.
అవును. హ్మ్.
అదేంటని వెళ్ళి ఆ కంపెనీ దగ్గర చూస్తే ఆ కంపెనీనే లేదు, కాగితం మీదనే కంపెనీ ఉంది.
హ్మ్. హ్మ్.
కాగితం మీద ఉన్న కంపెనీ వాడి దగ్గర సరుకు కొన్నానని వీడు చెప్పి వీడు అక్కడ మాత్రం ప్రభుత్వం దగ్గర ఇన్ని కోట్లు తినేశాడు. వాడు ఆ డబ్బులు తినకుండా ఉంటే చంద్రబాబు సచ్చినా దొరికేవాడు కాదు.
అది. హ్మ్. హ్మ్.
ఆ కరప్షన్ చట్టబద్ధమైన కరప్షన్ అయ్యేది.
హ్మ్.
ఇప్పుడు ఈంది అదే అమరావతిలో పనులు కొన్ని కాంట్రాక్ట్.
సేమ్. హ్మ్.
ఆ రోజుల్లో నేను చాలాసార్లు మనం గతంలో మాట్లాడుకున్నాం, నారాయణ, పత్తిపాటి పుల్లారావు అమరావతికి సంబంధించి అన్నటువంటి వీళ్ళిద్దరు ఏంటంటే తెలుగుదేశం ఫైనాన్సర్స్, వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
తెలుగుదేశానికి సంబంధించిన డబ్బులు ఎన్నికలకు అయ్యే ఖర్చుల్లో పెట్టుకున్న వాళ్ళు వీళ్ళిద్దరే.
అవును.
కాబట్టి అందుకు నజరానాగా వీళ్ళు అడిగిన కాంట్రాక్టులన్నీ ఇచ్చుకుంటూ వచ్చారు.
హ్మ్.
పేరుకి ఎల్ఎన్టీ సబ్ కాంట్రాక్టులన్నీ వీళ్ళే.
హ్మ్. హ్మ్.
ఆ సబ్ కాంట్రాక్ట్లు చేసుకోవడంలో తప్పులేదు, ఎందుకంటే అంత కష్టపడ్డాం కదా, పాతిక కోట్ల రూపాయలకు పది కోట్లు తిన్నామంటే దానికి ఒక అర్థం ఉంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
పనేమీ చేయకుండా సబ్ కాంట్రాక్టర్ పేరుతో వాడి దగ్గర డబ్బులు తింటాం, అంతవరకు తిన్నా తెలిసేది కాదు.
హ్మ్. అంటే ఈ ఒరిజినల్ కంపెనీలేనా? సూట్‌కేస్ కంపెనీలా?
ఇది ఒరిజినల్ కంపెనీ వీళ్ళదే, అవెక్సా కార్పొరేషన్.
ఇది అవెక్సా కార్పొరేషన్. ఆ! హ్మ్.
ఈ అవెక్సా కార్పొరేషన్ అనేది ఒరిజినల్ కంపెనీ.
హ్మ్.
ఒరిజినల్గా చెప్పాలంటే లంచాల కోసం పెట్టుకున్న కంపెనీ. అంటే వీళ్ళు ఏ పని చేయరు,
ఇది అవెక్సా వరకు ఒరిజినల్ కంపెనీ.
ఆ ఒరిజినల్ కంపెనీ ఏ పని చేయరు వీళ్ళు.
కాకపోతే ఏం ఉండదు వెనకాల. ఆ! హ్మ్.
కంపెనీ పెట్టుకున్నారు, చేసినట్టుగా అంటే అవతల ఎల్ఎన్టీనో లేకపోతే ఇంకోటి ఇంకోటో వాళ్ళ దగ్గర నుంచి లంచం తీసుకోవడానికి.
హ్మ్. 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 మెయిన్ ఒకటుంటది.
ఇప్పుడు ఏమైపోయిందంటే క్యాష్ రూపంలో లంచాలు కుదరట్లా, రెండు లక్షల మించి డ్రా చేసుకోవడానికి లేదు ఇది కదా.
సబ్ హ్మ్. అవును. లేదు. లేదు. అవును.
దానికని ఇప్పుడు లంచాలు తీసుకోవడానికి కొత్త మార్గం, ఈవెన్ సీమెన్స్లో కూడా దొరికింది అట్లాగే.
హ్మ్.
కొత్త మార్గం ఏం చేస్తున్నారు, కొత్త కంపెనీలు పుట్టిస్తున్నారు.
హ్మ్.
ఈ కంపెనీలో